హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. Welcome back to our channel Star Mom Vlogs. పెద్దలందరికీ నమస్తే, చిన్నపిల్లలకి హాయ్. ఈరోజు మన ఛానల్లోనండి చెప్పాను కదా, మన చుట్టుప్రక్కల జరుగుతున్న అవినీతి, అన్యాయాలు, మంచి చెడు, మన మనసులోని ఆనందాలు, బాధలు అన్నీ షేర్ చేసుకుందామనేసి నేను ఈరోజు ఒక అంటే ఇంకా చెప్పకూడదులేండి, ఎందుకు చెప్తున్నానంటే ఉన్నది చిన్న జీవితము. ఈ జీవితాన్ని మీరు వేరే వాళ్ళ చేతిలో ఆట బొమ్మలాగా పెట్టేశారనుకోండి, మీరు వాళ్లకు బానిసలైపోతారు. సో మీరు బానిసలుగా బ్రతకాలి అని ఎందుకు అనుకుంటున్నారు? మీరు బానిసలుగా బ్రతకకూడదు, ఒకరి దగ్గర చులకనగా మీరు చూడబడకూడదు అనుకుంటేనండి వ్యక్తిత్వం అనేది చాలా ఇంపార్టెంట్. మీ వ్యక్తిత్వాన్ని కాపాడుకోవాలి అంటే మాత్రము మీకు ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని నష్టాలు వచ్చినా సరేనండి, ఎవరి దగ్గర చెయ్యి చాపకూడదు. మీ బాధ ఏదో మీరు బాధపడుతూనే ఉండాలి. ఎవరి దగ్గర మీరు తల వంచుకోని అవసరం లేదు. బానిస జీవితాన్ని అస్సలు ఒప్పుకోకండి ఎప్పటికే. కానీ కష్టం వచ్చినా సరే మీ కష్టం మీద మీరే పడండి, అంతేకాని ఎవరి దగ్గరికి వెళ్ళి సహాయం చేసి చెయ్యి చాపి మీరు వాళ్ళ దగ్గర బానిస బ్రతుకును మాత్రం కోరుకోకండి. ఎప్పుడైతే మనము బానిసగా ఉన్నా పర్వాలేదు అనుకున్నామనుకోండి, మన జీవితాన్ని, మన వ్యక్తిత్వాన్ని, మన ఆత్మాభిమానాన్ని వాళ్లకు సమర్పించిన వాళ్ళం అవుతాము. ఎందుకు వాళ్ళకు సమర్పించాలి? మన కష్టం మీద మనం పడదాము, అంతే కదా. ఇప్పుడు నీ వెళ్తావు, నీ వెళ్ళి నీ కష్టాన్ని చెప్పుకొని చెయ్యి చాచటం వలన వాడు నీ దగ్గర ఇక నెక్స్ట్ ఎక్కడ లేని పోజులు కొడుతూనే ఉంటాడు. 10 మంది దగ్గర చిన్న తప్పును కూడా ఏదో పెద్ద చేసినట్లు చెప్తూ ఉంటాడు. అవన్నీ అవసరం అంటే మనకు తెలియకుండానే మన జీవితాన్ని వాని దగ్గర బానిసగా మనము సమర్పించిన వాళ్ళం అవుతాము. మీరు కష్టం కానీ నష్టమైనా కానీ మీరు ప్రయాణించే ఆ దారి కష్టమైనా సరే ఎప్పటికీ మీరు ఒకరి దగ్గర ఆట వస్తువులాగా, ఆట బొమ్మలాగా ఉండి బానిసత్వాన్ని మాత్రం కోరుకోకండి. మీకు ఒకవేళ చాలా కష్టము అనిపించింది అనుకోండి, ఆ కష్టాన్ని ఎలా ఎదుర్కోవాలి, ఆ సమస్య నుంచి ఎలా బయటికి రావాలి అని మాత్రమే ఆలోచించండి. అంతేకాని వేరే వాడి దగ్గరికి వెళ్ళి నా కష్టం వచ్చింది, నాకు హెల్ప్ చేయని మాత్రం అడగకండి. ఒకవేళ మీరు ఇంకా ఏదైనా సరే ఇక నేను చేసుకోలేను, ఇది నా వల్ల కాదు అన్నప్పుడు కొన్నాళ్ళు దాన్ని పోస్ట్పోన్ చేసేసుకోండి. పోస్ట్పోన్ చేసుకొని మీరు మనశ్శాంతిగా ఉన్నప్పుడు మీరు ఆ కష్టం గురించి ఆలోచించి దానికి మీరే పరిష్కారము వెతుక్కోండి, అంతే. అంతేకాని ఎవడికో దగ్గరికి వెళ్ళి ఎవడి చేతినో మీరు అడిగేసి వాడి దగ్గర మీరు ఏ అప్పులో లేకపోతే ఆ కష్టానికి పరిష్కారాలు తీసుకొని మీరు మాత్రం మీ ఆత్మాభిమానాన్ని, మీ వ్యక్తిత్వాన్ని వాని కింద బానిసత్వంగా మాత్రం పెట్టకండి. నేను ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, మీలో మీరు ధైర్యంగా ధైర్యంగా పోరాడండి. కష్టం వచ్చినా నష్టం వచ్చినా ధైర్యంగా ఎదుర్కోండి. మీ పరిష్కారంలో ఏమన్నా ఉంటే మీరే పరిష్కరించుకోండి, మీ ప్రాబ్లమ్స్ ఏమన్నా మీరే పరిష్కరించుకోండి. అంతేకాని ఎవరి దగ్గర తల వంచేసి బానిసగా బ్రతుకు మాత్రం బ్రతకవద్దండి. బానిస బ్రతుకు ఎలా ఉంటుందో అనేది మనము మనకు పూర్వీకులు అంటే బ్రిటిష్ వాళ్ళ కాలంలో మన వాళ్ళంతా, మన పెద్దలంతా, మన పూర్వీకులంతా అనుభవించారు. మనం చరిత్రలో చదువుతూ ఉన్నాం. అలాంటి బానిసత్వము బ్రతుకును మీరు ఎప్పటికీ కోరుకోకండి. ఎప్పుడు మీరు మీ ఇంటిలో కానీ మీ మనసులో కానీ ఒక మహారాజులాగే వెలగాలనేసి కోరుకోండి. ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.